హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు గోదావరిలో స్పెషల్ సేర్మెన్ కర్రీ అండి. యాక్చువల్ దీన్ని ఏమొచ్చి చీరమేను, దీన్ని చీరలతో పడతారనమాట. బట్ ఇక్కడ అందరూ కామన్గా పిలిచే నేమ్ ఏంటంటే చీరమేను కాదు, సేర్మేన్ అనమాట. ఇది ఓన్లీ గోదావరి వాళ్ళకి మాత్రమే తెలుసు. గోదావరి వాళ్ళకి మాత్రమే ఎందుకు తెలుసు అంటే ఇది ఇక్కడ గోదావరిలో మాత్రమే దొరుకుతుందండి. వర్షాలు వచ్చినప్పుడు చాలా ఎక్కువగా దొరుకుతుందనమాట. ఇప్పుడు మాకు ప్రెజెంట్ చాలా వర్షాలు పడుతున్నాయండి, తుఫాన్ సంథింగ్ ఏదో ఉంది. సో అమ్మ మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా దొరికిందనమాట. నేను ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ సేర్మెన్ కర్రీ తిని. సో అమ్మ వెంటనే నేను ఎలాగో ఇక్కడే ఉన్నానని చెప్పేసి తీసుకొని వచ్చేసింది. ఇది వర్షాకాలంలో మాత్రమే వస్తుందండి. కొత్త వానకి కొత్త నీరుకి కొట్టుకొని వస్తాయన్నమాట. సో అలా వచ్చింది. కానీ అమ్మ చేత వండి పెడితే ఉందండి అసలు కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. దీన్ని ఉత్తి నోటితోటే అట్లా తినేయాలనిపిస్తుందండి. ఈ పాప మాత్రం చాలా షో చేసింది తిన్నాని. సో మేము తర్వాత ఎట్లైనా పెట్టేస్తామనుకో, నేను మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినేసాను. కర్రీ మాత్రం నెక్స్ట్.